Hi friends, welcome to Devansh Study Circle. అందరికీ శుభోదయం. మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ శుభోదయం. అందరూ వాకింగ్ చేస్తున్నారు కదా ఫ్రెండ్స్? ప్రతి ఒక్కరూ ప్రతిరోజు వాకింగ్ చేయాలి. మనం ఎక్కడున్నా సరే వాకింగ్ అనేది కంపల్సరీ మన జీవనంలో కొనసాగాలి. ఓకేనా ఫ్రెండ్స్? మనం ఎక్కడున్నా సరే, మనం ఏ ప్లేస్లో ఉన్నా సరే వాకింగ్ అనేది మన జీవనంలో తప్పకుండా రావాలి. మనం ఎక్కడ అయినా సరే, మనం ఎక్కడున్నా, మనము ఇంటిలో ఉన్నా, మనం ఎక్కడికైనా బంధువుల ఇంటికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా వాకింగ్ అనేది ప్రతిరోజు అదే ప్లేస్లో చేయొచ్చు. ఒక్క గంట మార్నింగ్ సమయం, లేదా మనకి ఎంత సమయం ఉంటే అంత ఇచ్చేసి వాకింగ్ చేయాలి. వాకింగ్ చేయడం వల్ల అన్ని లాభాలే ఉన్నాయి. ప్రతిరోజు వాకింగ్ అనేది మన జీవనంలో ఒక నియమంగా కొనసాగాలి. మనం మన పనులు మనం ఎట్లయితే చేసుకుంటున్నామో వాకింగ్ అనేది కూడా మన శరీరానికి తప్పకుండా అవసరం. మనం మనది మనకు మనస్సాక్షిగా మనము ఆలోచించుకోవాలి. మరి నేను వాకింగ్ చేస్తున్నానా లేనా, నేను వాకింగ్ చేస్తున్నానా లేనా అనేది గౌరవ మిత్రులు అందరూ కూడా ఆలోచించుకోండి. తప్పకుండా వాకింగ్ చేయడం వల్ల అన్ని లాభాలే ఉన్నాయి. వాకింగ్ అనేది మన జీవనంలో తప్పకుండా నియమంగా కొనసాగాలి. మరి ఫ్రెండ్స్, మీరు అందరు వాకింగ్ చేస్తున్నారా? ఒక్కసారి ఆలోచించుకోండి ఫ్రెండ్స్, మనస్సాక్షిగా ఆలోచించుకోండి. వాకింగ్ అనేది, వాకింగ్ చేయడం వల్ల అన్ని లాభాలే, మనకు తెలిసే విషయం, నేను చెప్పాల్సిన అవసరం ఏం లేదు మీకు. కాబట్టి వాకింగ్ అనేది తప్పకుండా జరగాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క Morning Walkలో ప్రతిరోజు ఒక జోక్ మీ ముందుకు తీసుకొస్తున్నాను. అందరినీ నవ్వించాలనే ఉద్దేశంతో ప్రతిరోజు ఒక జోక్ మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఏంటి ఫ్రెండ్స్ ఆ జోకు, ఏం జోక్ అనుకుంటున్నారు కదా? ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకు తీసుకొస్తున్నటువంటి జోక్ ఏంటంటే ఫ్రెండ్స్, ఒక అంటే జోక్ మాత్రమే ఫ్రెండ్స్, నేను చెప్పే విషయం జోక్ మాత్రమే, దయచేసి గమనించగలరు. ఓకే ఫ్రెండ్స్, ఒక టీచరు స్కూల్లో, అంటే స్కూల్ స్టార్ట్ అయింది, టీచర్ క్లాస్కి వెళ్ళింది. క్లాస్కి వెళ్ళిన తర్వాత పిల్లల యొక్క హోంవర్క్స్ చెక్ చేస్తున్నారు. పిల్లలు హోంవర్క్లు చేశారా? అవును టీచర్, చాలామంది చేసిండ్రు. ఈ ఒక పిల్లవాడు హోంవర్క్ చేయలే. చేయకుంటే నాన్న ఎందుకు హోంవర్క్ చేయలేదు, అందరు చేసిండ్రు, నువ్వెందుకు హోంవర్క్ చేయలేదు అని అంటారు అక్కడ ఉన్నటువంటి టీచర్ అంటారు. అంటే అప్పుడు ఆ పిల్లవాడు ఇచ్చినటువంటి సమాధానం ఏంటంటే, చెప్పు, కాదు టీచర్ ఏమంటారు, నువ్వు హోంవర్క్ చేయలేదు కదా, నేను ఇంటికి పంపించేస్తా, హోంవర్క్ చేయని వాళ్ళను ఇంటికి పంపించేస్తా అని అంటారు. అంటే అప్పుడు పిల్లవాడు ఇచ్చినటువంటి సమాధానం ఏంటంటే, మేడం ప్లీజ్ పంపకండి మేడం పంపకండి అని అడిగా. ఏమంటాడు, మేడం మీరు హోంవర్క్ చేయని వాళ్ళని ప్రతిరోజు ఇంటికి పంపిస్తా పంపిస్తా అంటున్నారు మేడం, మీరు ఒక్కనాడు కూడా ఇంటికి పంపిస్తలేరు మేడం, నేను ఇంటికి పంపిస్తారని హోంవర్క్ చేయనే చేయలే మేడం అని అంటాడు. అంటే ఇంటికి పంపిస్తా, మేడం ఏమంటారంటే హోంవర్క్ చేయని వాళ్ళని ఇంటికి పంపిస్తా అంటారు. అయితే పిల్లవాడు ఏమంటాడు, మేడం మీరు ప్రతిరోజు అంటున్నారు హోంవర్క్ చేయని వాళ్ళని ఇంటికి పంపిస్తా పంపిస్తాను, ఈ రోజైనా పంపించండి టీచర్, ఇంటికి వెళ్తాను. అంటే హోంవర్క్ చేయని వాళ్ళు ఇంటికి పంపిస్తాను మేడం అంటే, ఆ పిల్లవాడు పంపండి టీచర్, నేను హోంవర్క్ చేయలేదు, ప్రతిరోజు అంటున్నారు కానీ ఒక్కనాడు కూడా పంపిస్తలేరు అని అంటారు. ఇది జోక్ మాత్రమే. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు జోక్ మనం తెలుసుకున్నాం. ప్రతిరోజు ప్రతి ఒక్కరూ వాకింగ్ చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం. మనం ఏ ప్లేస్లో ఉన్నా సరే వాకింగ్ అనేది కంపల్సరీ చేద్దాం. వాకింగ్ చేయడం వల్ల అన్ని లాభాలే ఉన్న విషయం మనందరికీ తెలుసు. కాబట్టి మనము అంటే ఏ ప్లేస్లో ఉంటే అక్కడ మన కోసం మనం వాకింగ్ చేసుకుందాం, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఈరోజు అంటే ఈ రోజుల్లో ఆరోగ్యంగా మనం లేకపోవడానికి కారణం కంపల్సరీ వాకింగ్ అనేది ఉంటుంది. ఇప్పుడు మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత వాకింగ్ చేయు అని చెప్పిన తర్వాత చేయడం కంటే మనం ఒక నియమంగా కొనసాగిస్తే లైఫ్ అంతా హ్యాపీగా ఉంటుంది. ఒకసారి ఆలోచించండి ఫ్రెండ్స్. సో అందరు వాకింగ్ చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం ఫ్రెండ్స్. ఈరోజు జోక్ మీ ముందుకు తీసుకొచ్చాను. మళ్ళీ మరొక జోక్తో రేపటి Morning Walk లో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్.
అందరికీ బాయ్ ఫ్రెండ్స్.